డిసెంబర్ పన్నెండు అంటే ఇండియాకు ఒక గర్వకారణం. ఎందుకంటే ఒక అట్టడుగు స్థాయి నుంచి ఒక ఆకాశం అందుకునే స్థాయికి ఎదిగినటువంటి సూపర్ స్టార్ rajinikanth పుట్టినరోజు ఆ రోజు. అయితే ఈ డిసెంబర్ పన్నెండుకి ఆయనకు డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకుంటాడు. డెబ్బై ఐదు వసంతాలు పూర్తవుతాయి ఆయన జీవితంలో. సుమారు అందులో యాభై ఏళ్ళు సూపర్ స్టార్గా తెరపైనే ఉన్నారు. అక్కడ మొత్తానికి ఆయన మొత్తం భారతదేశానికి చెందినటువంటి ఆస్తి. ఒక కేవలం దక్షిణాది తమిళనాడులో వచ్చిన, కన్నడలో పుట్టి తమిళనాడులో మనకి కోలీవుడ్లో సూపర్ స్టార్ అయినా కూడా మొత్తం ఇండియా అంతా గర్వించదగ్గ స్టార్ ఎవరైనా ఉంటే rajinikanth. ఆ విషయంలో ఎవరికి ఎటువంటి డౌట్ లేదు. ఒక సామాన్యుడు అసామాన్యుడిగా ఎదగచ్చును నిరూపించినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకడని చెప్పాలి. సరే, ఏమిటి ఆయన పుట్టినరోజు ఏమిటి ఏంటంటే ఒక మంచి మాట ఆయన నోట వచ్చింది. అదేంటంటే ఆయన కెరీర్ మొత్తంలో చేసిన సినిమాల్లో narasimha అని ఒక సినిమా వచ్చింది. అది బ్లాక్ బస్టర్. ఇది ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చింది narasimha. ఈ narasimha సినిమా ఆయన కెరీర్ మొత్తంలోనే ఆయనకి ఇష్టమైన సినిమా, అదే రకంగా మొత్తం అందరికీ ఇష్టమైన సినిమా, ఫ్యాన్స్కి కానీ అందరికీ ఒక బ్లాక్ బస్టర్ చెప్పాను కదా. దాంట్లో ఈ దానికి సంబంధించి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో ఏంటంటే దానికి పన్నెండో తారీఖు రీ రిలీజ్ అని ఈ మధ్య వస్తుంది. అప్పుడులో హిట్ అయిన సినిమాలన్నీ, స్టార్ హీరోల సినిమాలన్నీ అభిమానుల కోసం మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నారు. దాంట్లో చెప్తూ ఆయన ఒక చెప్పినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే narasimhaకి సీక్వెల్ వస్తుంది వస్తుంది అని చెప్పి చెప్పాడు. ఒక వీడియో రిలీజ్ చేసినట్టు అధికారంగా ఆయనే, ఇదేదో రోమరో ఇండస్ట్రీ టాక్ అలాంటివి మన అనక్కలే అది చేశారు. ఇక ఈ narasimha సినిమా గురించి ఆయన చెప్తూ ఏమంటాడంటే, ఇది వాళ్ళ అందరికీ తెలుసు, కేఎస్ రవికుమార్ డైరెక్షన్లో వచ్చిన సినిమా ఇది. మొత్తం ఫ్యామిలీ, ఒక పట్టుదలలు ఇవన్నీ ఉండే సినిమా ఇది. ఇందులో రమ్యకృష్ణ అలాగే సౌందర్య ఈ ఇద్దరు కూడా పోటాపోటీగా, ఈ rajinikanth ఇంకా చెప్పక్కలేగా చేసినటువంటి సినిమా. ఇందులో ఇది బాగాలేదు అన్నాక లేకుండా ప్రతి ఒక్కళ్ళు పదే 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 చూసిన సినిమా. అందులో rajinikanth ఆడవాళ్ళు కూడా గేట్లు బద్దలు కొట్టి వచ్చి మరి సినిమా చూసారని చెప్పి చెప్తాడు. ఇది చెప్తుంటూ రెండోది ఏంటంటే ఈ విషయంలో ఆయనకి ఇంతకు ముందు నుంచే ఇది ఇరవై ఆరు ఏళ్ళు అయిపోయింది కదా, మనకి రోబో టూ సీక్వెల్గా వచ్చింది, అలాగే జైలర్ టూ సీక్వెల్, ఇది కూడా narasimha టూ కూడా వస్తే బాగుండని కూడా ఆయన అనుకోవడం జరిగిందట. అది కాకుండా ఈ సినిమాకి కథ ఆయన అందించారు, rajinikanth గారి మనసులోంచి వచ్చిన కథే అని ఆయన చెప్పారు. అదే రకంగా ఆయన ఫ్రెండ్స్ కోసం ఈ సినిమాని నిర్మించడం జరిగిందని కూడా ఆయన చెప్పారు. అయితే దాని గురించి రెండు మూడు మొక్కలు చెప్తూ ఇప్పుడు రీ రిలీజ్ వస్తుంది, సీక్వెల్ వస్తుందని ఆయన అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటంటే, ముందు ఆ మెయిన్ లీడ్ నీలాంబరి అనే క్యారెక్టర్, అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆయన ఒక ఇంకా మంచి మాట ఏంటంటే ఈ narasimha సీక్వెల్గా వస్తున్నటువంటి ఈ సినిమాకి సంబంధించి చర్చలు జరుగుతుండగా ఈ సినిమా టైటిల్కి నీలాంబరి అని టైటిల్ పెట్టామని కూడా చెప్పేశారు. ఆ సస్పెన్స్ కూడా క్లియర్ చేశారు. rajinikanth గారి నెక్స్ట్ సినిమా narasimha సీక్వెల్గా వస్తున్న narasimha టూ అనుకోవచ్చు. దానికి నీలాంబరి, ఇందులో మెయిన్ హీరోయిన్ రమ్యకృష్ణ క్యారెక్టర్ నీలాంబరి rajinikanthకి ధీటుగా ఢీ అంటే ఢీ అనేటట్టుగా ఉంటుంది. ఆ రమ్యకృష్ణ కూడా అద్భుతంగా యాక్ట్ చేసింది. అలాగే చాలా సాఫ్ట్ కార్నర్లో rajinikanthకి పేరుగా వైఫ్గా వసుంధర అనే క్యారెక్టర్లో సౌందర్య కూడా పోటీ పడి మరి యాక్ట్ చేశారు. అసలు ఆ షేడ్స్ కానీ అవి కానీ ఆ ఎమోషన్స్ కానీ ఒక టాప్ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు కూడా రీ రిలీజ్ అవుతే అందరూ చూడొచ్చు. అయితే ఆ నీలాంబరి సినిమాని పెట్టుకున్నా చెప్పి ఆ నీలాంబరి క్యారెక్టర్ గురించి చెప్తూ ఈ నీలాంబరి క్యారెక్టర్కి ముందుగా మేము అప్పుడు ఇప్పుడు మాట తొంభై తొమ్మిదిలో ఈ జ్ఞాపకాలు మళ్ళీ చెప్పుకుంటూ పోతే మన ఐశ్వర్యరాయని అనుకుని ఆవిడ అప్రోచ్ అయ్యాం. ఆవిడకి ఎందుకో కుదరకో లేదా పెద్ద నచ్చకో ఆవిడ ఒప్పుకోలేదు. ఆ టైంలో శ్రీదేవి, మాధురి దీక్షిత్ ఇలా అందరిని అనుకుని అనుకునుకుంటే లాస్ట్కి రమ్యకృష్ణ కరి సరిపోతుందని చెప్పి అందరూ వాళ్ళంతా చెప్పడంతో ఆ రమ్యకృష్ణకి ఆ నీలాంబరి చేసాం. ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసింది నీలాంబరి అని చెప్పి ఆ సినిమాలో rajinikanth ఎంత పవర్ఫుల్ narasimha క్యారెక్టరో అలాగే నీలాంబరి కూడా అంతకు మించి పవర్ఫుల్ క్యారెక్టర్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు rajinikanth మనసులో ఉన్నటువంటి ఆ ఈ సీక్వెల్కి నీలాంబరి అని టైటిల్ ఫిక్స్ చేశారు. ఇది డెఫినెట్గా ఇది ఆయన మనసులోంచి వచ్చింది, ఆయన కెరీర్లో బ్లాక్ బస్టర్గా నిలిచింది. కాబట్టి ఈ సినిమా ఇప్పుడు డిసెంబర్ పన్నెండు ఆయన డెబ్బై ఐదో వసంతాలు పూర్తి చేసుకున్న సక్సెస్ఫుల్ అంటే సక్సెస్ఫుల్ మాట కూడా చిన్నదే. ఎన్నో సక్సెస్ చూసి ఎంతో సక్సెస్ చూసి ఎంతో చెప్పే కదా అట్టడుగు స్థాయి నుంచి ఆకాశం స్థాయికి ఎదిగాడు. అటువంటి rajinikanth ఎంతోమందికి ఈరోజు కూడా సినిమా ఇండస్ట్రీలో కాదు బయట వాళ్ళలో కూడా ఆయన ఆదర్శం, ఎందరికో ఆదర్శం. ఒక ఆధ్యాత్మిక వాదం, సినిమాలో సక్సెస్, ప్రతి దాన్ని బ్యాలెన్స్ చేస్తూ అలా వెళుతున్నటువంటి rajinikanth ఈ సీక్వెల్కి అనౌన్స్ చేయడం చాలా సంతోషదాయక విషయం. డిసెంబర్ పన్నెండు ఈ narasimha రీ రిలీజ్ జరుగుతుంది కాబట్టి ఆ రీ రిలీజ్ కూడా మనకు అందుబాటులో ఉండే థియేటర్లో తప్పకుండా. ఆయనకి ఏంటంటే ఎల్లలు లేని హీరో, ఆయన సినిమా జపాన్లోనూ చూస్తారు, చైనాలో చూస్తారు, ఇంకో చోట చూస్తారు. కాబట్టి మనం కూడా ఆ narasimha చూస్తూ నీలాంబరి కోసం డెఫినెట్గా ఎదురు చూద్దామని చెప్తూ ఆ rajinikanth గారికి డెబ్బై ఐదవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. అలాగే narasimha సినిమా కూడా అడ్వాన్స్గా విషయం చెప్తాం. నీలాంబరి రావాలి తొందరగా అని కోరుకుంటూ సెలవు.